యాక్చువల్లీ ఒక దేశం నుంచి ఇప్పుడు గలిలయ దేశంకి వెళ్ళాలి కదా, అది దారి ఎలా అంటే ఇలా స్ట్రైట్ వెళ్ళాలి. కానీ నేను ఎక్కడికి వెళ్ళిండు అని అంటే సమరయ అనేది ఇటుపక్క లెఫ్ట్ సైడ్లో, ఇటు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇటు వెళ్ళాలి. కానీ ఆయన ఇటు వెళ్ళిండంట. హల్లెలూయా. ఆయన ఒక దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు, కానీ ఇంకొక దగ్గరికి వెళ్ళి చదవం.
అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను.
యేసయ్య ప్రయాణం చేసి చేసి అలసిపోయి ఆ ఒక బావి దగ్గర కూర్చున్నాడంట.
అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను.
12 గంటలు. ఇప్పుడు జనరల్గా ఇది గ్రామం కదా, పల్లెటూరు, అందరూ కూడా తెలుసు ఊర్లు కాబట్టి. ఇప్పుడు జనరల్గా మీరు చెప్పండి, బావిలో నీళ్లు చేదుకోవాలంటే, నీళ్లు పట్టుకోవాలంటే, ఇంట్లోకి నీళ్లు తెచ్చుకోవాలి, బట్టలు ఉతుక్కోవడానికైనా తాగడానికైనా అంటే ఏ టైంలో నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్తారు? Morning or evening, 2 times. మధ్యాహ్నం వెళ్తారా? మధ్యాహ్నం పూట అసలు వెళ్తారా? వెళ్ళరు. ఇప్పుడు ఎంత టైం ఎంత అవుతుంది? మధ్యాహ్నం 12 గంటలు అవుతుంది. 12 గంటల సమయంలో ఒక స్త్రీ వస్తుంది. ఎక్కడ? ఎందుకంటే నీళ్లు చేదుకోవడానికి వస్తుంది. అసలు అది నీళ్లు చేదుకోవాల్సిన సమయమా? కాదు. చదువు.
సమరయ స్త్రీ ఒకతి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగెను.
ఆమెను అడిగాడు. యాక్చువల్లీ ఈ సమరయ స్త్రీ ఎవరు అని అంటే ఈమె ఒక వేశ్య. ఈమె ఒక వేశ్య. యాక్చువల్ ఈమె ఒక వేశ్య, రోజుకొకరితో ఉంటుంది. కాబట్టి ఈమె ఏంటిది అని అంటే ఊర్లో అందరూ ఈమెని తిట్టేవాళ్ళు. ఈమె చేసే పని మంచిది కాదు కదా, చేసే పని చెడ్డది కాబట్టి ఊర్లో వాళ్ళందరూ కూడా ఈమెను ఒక శాపగ్రస్తుల్లాగా, చేసే పనిని బట్టి ఆమె నిందించడము, తిట్టడము, ఊర్లో నుంచి వెలివేయడము, తిట్టడము, ఏదో ఒకటి చేసేవాళ్ళు అనమాట. అందుకు మధ్యాహ్నం 12 గంటలప్పుడు బావి దగ్గర మనుషులు ఉండరు, ఎవ్వరు ఉండరు. కాబట్టి ఈమె ఏంటి అంటే 12 గంటలకు వెళ్తుంది. అర్థమైందా? 12 గంటలకు అక్కడికి వెళ్తుంది. పొద్దున వెళ్ళదు. పొద్దున వెళ్తే జనాలు ఉంటారు. జనాలు అంటే ఏమంటారు? సూటిపోటి మాటలు అంటారు. ఈవినింగ్ వెళ్తే మళ్ళీ అక్కడ జనాలు ఉంటారు. మధ్యాహ్నం పూట మిట్ట మధ్యాహ్నము ఎండలో ఎందుకు వెళ్తుందంటే ఆ సమయంలో ఎవ్వరూ ఉండరు. ఎవరిని నేను కలవాల్సిన అవసరం లేదు, ఎవరు నన్ను ఒక మాట అనరు, వెళ్తాను, నీళ్లు తీసుకుంటాను, వచ్చేస్తా. కానీ యేసయ్య ఏమనుకున్నాడు అంటే ఈమె మధ్యాహ్నం 12 గంటలకు అక్కడ వస్తుంది కాబట్టి నేను కూడా అక్కడే ఆమెను కలుసుకుంటా. హల్లెలూయా. స్త్రీ దేనికి సాదృశ్యం అంటే సంఘానికి సాదృశ్యం. స్త్రీ సంఘానికి సాదృశ్యం. Church is a woman. So ఈమె ఎవరు? ఒక స్త్రీ. ఈ స్త్రీ ఇప్పుడు పాపంలో ఉందేమో, వ్యభిచారిగా ఉందేమో, పట్టుబడిపోయిందేమో, ఏదో తప్పులు చేస్తూ ఉందేమో. కానీ అయినప్పుడు కూడా ఈమె ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా ఆమెని కలవడానికి యేసయ్య వచ్చిండు. హల్లెలూయా. యాక్చువల్ ఆయన డెస్టినేషన్ పాయింట్ ఏంటిది? ఎక్కడికి వెళ్ళాలా? గలిలయకి వెళ్ళాలా. కానీ గలిలయకి వెళ్ళకుండా సమరయకి ఎందుకు వచ్చిందంటే ఈమె ఒక్కదానికోసం వచ్చింది. ఇప్పుడు కొన్నిసార్లు అనుకుంటాం, నా ఒక్కని కోసం దేవుడు వస్తాడు, నా ఒక్కనితో దేవుడు మాట్లాడతాడు, నన్ను ఒక్కరిని పైకి లేవనెత్తుతాడు, నన్ను ఒక్కరిని ఆశీర్వదిస్తాడు. ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు ఒకసారి ఒక మీటింగ్ అయిందండి.
అయినప్పుడు వర్షిప్ జరుగుతుంది, అందరూ మంచిగా కళ్ళు మూసుకొని మంచిగా వర్షిప్ చేస్తున్నారు, హల్లెలూయా హల్లెలూయా అనుకుంటా. ఒక్కడు మాత్రము ఇట్లనే చూస్తున్నాడంట, ఏం చేయట్లా, పాటలు పాడట్లేదు, వర్షిప్ చేయట్లేదు ఏమని. అప్పుడు పాస్టర్ వెళ్ళి అడిగిండంట, ఏమైందిరా అందరూ వర్షిప్ చేస్తున్నారు, నీకు ఒక్కనికి ఏమైంది, నువ్వు ఎందుకు వర్షిప్ చేస్తలేవు అని అంటే వాడు ఏమన్నాడట తెలుసా, ఇప్పుడు వీళ్ళందరూ దేవుడు ఇక్కడికి వస్తున్నాడు కాబట్టి, ఇక్కడ ఈ ప్రజెన్స్లో ఉన్నాడు కాబట్టి, దేవుడు ఆశీర్వదిస్తాడు కాబట్టి వీళ్ళు చేస్తున్నారు కదా, ఇంతమంది కోసం వచ్చిన దేవుడు నన్ను ఒక్కడిని వదిలేసిపోతాడా అన్న నేను చేశాను, వచ్చినాడు నన్ను అలవ కూడా పోతాడా అన్నాడంట. హల్లెలూయా. ఇంకొకడు అన్నాడంట, అసలు దేవుడు వచ్చిండు కానీ అందరితో మాట్లాడతాడు కానీ నాతో ఎందుకు మాట్లాడతాడు, వీళ్ళందరంటే ఇంపార్టెంట్, నాతో ఎందుకు మాట్లాడతాడు, నా ఒక్కని కోసం దేవుడు వస్తాడా? ఇప్పుడు కొంతమంది వాళ్ళ జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి, ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి ఒంటరిగా ఉండాలా అనుకుంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళకు ఒక పేరు వస్తుంది, ఏంటిదనంటే వీళ్ళకి చాలా పొగరు ఎక్కువ. వాళ్ళ జీవితంలో ఏదో కష్టాలకు ఎవరితో మాట్లాడుకుంటుంటే వాళ్ళకి ఒక పేరు ఏంటిదనంటే వీళ్ళకి పొగరు ఎక్కువ, వీళ్ళకి గర్వము. అందుకోసం ఈమె జస్ట్ వచ్చి మంచిగా మాట్లాడొచ్చు కదా, ఈమె మాట్లాడదు కాబట్టి ఈమెకి గర్వము. కానీ ఆమె హృదయంలో ఏం జరుగుతుందో, ఆమె జీవితంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, అవసరం లేదు. హల్లెలూయా. ఇప్పుడు ఈ స్త్రీని అంట కలుసుకోవడానికి పోయిండంట. చదవం.
ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళియుండిరి.
యాక్చువల్లీ శిష్యులు ఎప్పుడు యేసుతోనే ఉంటారు, కానీ ఇప్పుడు మాత్రం యేసయ్య ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కడే యేసయ్య అక్కడ ఎందుకున్నాడు? ఎవరిని కలుసుకోవడానికి? సమరయ స్త్రీ. ఈ స్త్రీని కలవడానికి అని అంటే ఆ స్త్రీ ఏమైనా మంచిదా? కాదు. ఏమైనా మంచి పని చేస్తుందా? కాదు. ఏమన్నా మంచి స్థితిలో ఉందా? కాదు. ధనవంతురాలా? కాదు. ఏది లేదు ఆమె దగ్గర. ఆమె చేస్తున్న పనే మంచి పని కాదు. అయినప్పటికీ కూడా దేవుడు ఆమెని కలుసుకోవడానికి పోయిండు. చదువు.
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను దాహంనకిమ్మని ఎలాగ అడుగుచున్నావని.
ఆమెను అడిగండి అంట, నాకు కొంచెం వాటర్ ఇవ్వు, నాకు దాహం వేస్తుంది అని అంటే, ఇప్పుడు ఈమె కులం కూడా ఏంటిది అని అంటే వీళ్ళది కొంచెము జాతి అనేది తక్కువ, క్యాస్ట్ తక్కువ ఆ ప్రాంతంలో. నువ్వు యూదుడవి, యూదులు అని అంటే పెద్దవాళ్ళు, హై క్యాస్ట్, సమరయులు అని అంటే లో క్యాస్ట్. ఓకే, ఇప్పుడు ఇక్కడ కూడా ఉంటుందిగా హై క్యాస్ట్ వాళ్ళు, లో క్యాస్ట్ వాళ్ళు, రెడ్డీస్, కాపులు వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు క్రిస్టియన్స్ అంటేనే చిన్న చూపు, మంచిగా చూడరు వాళ్ళు. సో వీళ్ళకి ఏంది అని అంటే, నువ్వు యూదుడవి, నేను సమరయులని, నువ్వు హై క్యాస్ట్, నాది లో క్యాస్ట్, నువ్వు నన్ను ఎట్లా అడుగుతున్నావు నీళ్ళు, నా దగ్గర ఎట్లా తాగుతున్నావు అని అడిగింది. తర్వాత కొంచెం అయిన తర్వాత కాన్వర్జేషన్ ఎక్కడికి వెళ్తుంది అంటే, నువ్వు నీ పెనిమిటిని తీసుకురా అంటాడు. అంటే ఆమె అంటది, నాకు పెనిమిటి లేడు అంటది. ఈ స్టోరీ తెలుసుగా మీకు అందరికి, బ్రీఫ్గా చెప్తున్నా.
పెనిమిటి లేడు అని అంటాడు. అయితే అప్పుడు యేసయ్య అంటాడు, నీకు ఇదివరకు 5 మంది పెనిమిటిలు ఉండిరి, కానీ ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు. అంటే ఈమె ఇప్పుడు నీళ్లు చేదుకోవడానికి రావడానికి ముందు వాళ్ళ ఇంట్లో ఎవరున్నారు? ఇంకెవరో ఉన్నారు. అంటే అక్కడ ఏం జరుగుతుంది? ఒక పాపపు క్రియ అనేది జరుగుతుంది. వాళ్ళు మ్యారీడా, పెళ్ళయిందా? కాలే. ఈమె వాడిని ఇంట్లో పెట్టి, ఇంట్లో నీళ్లు లేవనో తాగడానికనో నీళ్ళ కోసము వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఆమె వెళ్ళి ఏం కార్యం చేయాలా? మళ్ళీ పాపమే చేయాలా. పాపము చేయడానికి ఆమె ఏమైంది? రెడీ. చెప్పండి, పాపం చేయడానికి రెడీ ఉంది. పాపము చేయడానికి నిశ్చయించుకుంది. పాపం చేయడానికి రెడీగా ఉన్న ఈమెని కలవడానికి దేవుడు వచ్చిండు. హల్లెలూయా. సమ్ టైమ్స్ చర్చ్ అనేది ఎట్లుంటుంది అని అంటే, కొన్ని సమస్యల నుంచి, కొన్ని ఇబ్బందుల నుంచి బయటికి రావాలనుకుంటారు, కొన్ని ఇబ్బందుల నుంచి బయటకు వచ్చి మంచిగా ఉండాలనుకుంటారు. కానీ వాళ్ళకు ఉన్నటువంటి స్థితుల గతుల చేత వాళ్ళు అలాగే అంచబడుతూ ఉంటారు. దేవుడు ఈరోజు ఏమంటున్నాడు అంటే, సంఘము నిమిత్తము దేవుడు వస్తాడు. హల్లెలూయా. సంఘం అంటే ఎవరు? You are the church. 10 మంది కలిస్తే సంఘం కాదు, నువ్వు ఒక్కడు ఉన్న చర్చే. ఇప్పుడు అక్కడ ఎంతమంది ఉన్నారండి? ఇప్పుడు యేసయ్య 10,000 మందికి బోధించిండు, 5,000 మందికి బోధించిండు, 10,000 మందికి బోధించిండు, ఎంతో మందికి బోధించిండు. కానీ ఇక్కడ బోధించడానికి ఎంతమంది ఉన్నారు? ఇక్కడ ఒక్కలే. హల్లెలూయా. ఇప్పుడు నేను ఇంత గట్టి గట్టిగా వాక్యం చెప్తున్నా కదా, మీకు అనిపిస్తుందా ఈయన ఎందుకు ఇంత గట్టి గట్టిగా చెప్తున్నాడు? మెల్లగా కొంచెం ప్రశాంతంగా, దేవుడు పరిశుద్ధుడు, మీరు ఇలా ఉండాలి, దేవుడు ప్రేమమయుడు. ఎంతమంది అనుకున్నారు? హానెస్ట్. నాకు తెలిసి అయితే నేను వెళ్ళిన ప్రతి చోట అదే అనుకుంటున్నాను, ఎందుకు ఇంత గట్టి గట్టిగా చెప్తున్నాడు అని. You know, ఇక్కడ ఏదో 20-30 మంది ఉన్నారు కాబట్టి నేను గట్టిగా చెప్తలేను. మా చర్చిలో 5 మంది ఉన్నా నేను ఇంతే చెప్తా, ఒక్కళ్ళు ఉన్నా ఇంతే గట్టిగా చెప్తా, 100 మంది ఉన్నా ఇంతే గట్టిగా చెప్తా. నాకు రావడమే అట్లా వచ్చింది. సో దేవుడు కూడా ఎట్లా అంటే, 10,000 మంది ఉన్నా నీ దగ్గరకు వస్తాడు, నువ్వు ఒక్కదాని ఉన్నా దేవుడు నీ కోసం వస్తాడు. 10,000 మందికే నేను వాక్యం చెప్తా అనేది తప్పు. సో కొన్ని పాస్టర్స్ ఉంటారు, ఎట్లా అంటే మాకు పబ్లిక్ ఎక్కువ ఉండాలి, గ్యాదరింగ్ పబ్లిక్ ఎక్కువ ఉంటేనే మేము వచ్చి వాక్యం చెప్తాం. అండ్ ఇంకొకటి ఏంటంటే మాకు చిన్నపిల్లలు ఉండదు, చిన్నపిల్లల కంటే పెద్దవాళ్ళు ఎక్కువ ఉండాలి. హల్లెలూయా. అదొక క్రైటీరియా ఉంటుంది తెలుసా. అసలు ఎన్ని రూల్స్ ఉంటాయి తెలుసా. ఒక మీటింగ్ అరేంజ్ చేయాలి అంటే, ఒక సేవకుని ఇంటికి ఇక్కడికి పిలవాలి అని అంటే చాలా ఉంటాయి. అది ఓన్లీ పిలిచి అరేంజ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వాళ్ళు వచ్చి ఏం రిక్వైర్మెంట్ అడుగుతారో తెలియదు, ఏం ఫుడ్ అడుగుతారో తెలియదు. ఇట్లుండాలా, నాకు ఈ మైకే కావాలా అంటారు కొంతమంది, నాకు ఇంతమంది ఉండాలా ముందు అని అంటారు, వర్షిప్ మా వాళ్ళే ఇస్తారు మీరు చేయొద్దు అని అంటారు. హల్లెలూయా. ఇంకొంతమంది ఫిక్స్డ్ రేట్, ఒక చర్చికి పోవాలంటే ఫిక్స్డ్ ఇంత అమౌంట్ ఇస్తేనే మేము వచ్చి చెప్తాం తెలుసా. ఇవన్నీ మీకు తెలియకపోవచ్చు, బట్ చెప్తాను, నేర్చుకోండి అనుభవం. నేను అట్లా ఆ గ్రూప్లో లేను, నన్ను అనుకోకండి. హల్లెలూయా.
క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడే వాక్యం మంచిగా, క్రౌడ్ తక్కువ ఉందనుకో లైట్ లైట్ పై పైన వాక్యం చెప్పేసి వెళ్ళిపోతారు. చిన్నపిల్లలు ఉన్నారనుకో ఇంకా అసలు వాక్యమే చెప్పరు. దేవుడు మంచోడు, దేవుడు ప్రేమమయుడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, ఆమేన్, చలో బాయ్, హల్లెలూయా. కానీ దేవుడు ఎట్లా అంటే ఒక్కరి కోసం వస్తాడు, 10 మంది కోసం వస్తాడు. ఇంకొక మాట ఉంటుంది బైబిల్లో, చిన్న మంద భయపడకుడి అంటాడు. హల్లెలూయా. సో చిన్న మందని దేవుడు ఎక్కువగా మంచిగా ట్రీట్ చేస్తాడు. ఇప్పుడు వీళ్ళు కూర్చున్నారు, ఒక మందలు మందలుగా కూర్చున్నాం, ఇక్కడ ఒక మంద, అక్కడ ఒక మంద, ఇక్కడ ఒక మంద. దీన్ని ఎట్లా చూస్తాడంటే దేవుడు ఒక్కళ్ళని 10,000 మందిలాగా చూస్తాడు అంట. హల్లెలూయా. సో నువ్వు అనుకోకు నా ఒక్కని కోసం దేవుడు వస్తాడా, నా ఒక్కనితో దేవుడు మాట్లాడతాడా. నీ ఒక్కని కోసం దేవుడు వస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను కొన్నిసార్లు మీటింగ్స్ ఎక్కడైనా వెళ్ళినప్పుడు నేను వాక్యం చెప్తున్నప్పుడు అక్కడ ఎవ్వరు వినలేదనుకో, ఎవరు ఒక్కరు ఉంటారు బాగా వినేవాళ్ళు, వాళ్ళ ఒక్కరి కోసమే నేను వాక్యం చెప్తా. అది గంట, 2 గంటలు, 3 గంటలు చెప్తూనే ఉంటా. లాస్ట్ ఇయర్ ఇక్కడ ఈ పాప ఉంది, యాక్చువల్ పొద్దున్న లేదు, నేను చాలా మిస్ అయిన అమ్మాయిని పొద్దున. ఇక్కడ ఫ్రంట్లో వచ్చి లాస్ట్ ఇయర్ చాలా బాగా వినింది. I miss dear, ఇందాక కనపడింది, అడిగినాను ఏం చేస్తున్నావు అంటే జాబ్కి పోయినా, పొద్దున రాలేదు ఎందుకు అని అంటే జాబ్కి పోయినా. నేను షాక్ అయినా, ఆమె హైట్కి జాబ్ ఎట్లా పోతుంది. హల్లెలూయా. అంటే నాకు ఎట్లా రిజిస్టర్ అయింది అంటే ఆ అమ్మాయి, ఆమె వినే పద్ధతి అనేది నాకు బాగా నచ్చింది. ఇప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు క్రౌడ్ ఎలా ఉంది, ఇప్పుడు నేను ఇప్పుడు మీకు కూడా ఎట్లా చెప్తున్నా, రెస్పాండ్ అవ్వాలా, మాట్లాడాలా, ఇట్లా ఎట్లా చెప్తున్నా అంటే అప్పటికి ఇంకా డబల్ చెప్పిన, వాళ్ళని కూడా చాలా కష్టపెట్టిన. అట్లా వాళ్ళు కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా దారిలోకి వచ్చారు. మీరు కొంచెం తొందరనే దారిలోకి వచ్చారు, పర్లా, you are better. చూద్దాం వాక్యంలోకి వెళ్దాం. చదువు చదువు చదువు.
ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు
12, 17 చదవమ్మా. 17.
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే.
సరే, నీకు పెనిమిటి లేదు, ఎందుకంటే నీకు పెళ్లి కాలేదు, ఓకే.
నీకు 5 పెనిమిట్లుండిరి,
నీకు 5 మంది హస్బెండ్స్ ఉండే, 5 మంది ఉండే.
ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు.
ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాదు. అంటే ఇంట్లో ఎవరు ఉన్నారు? ఇంకొకళ్ళు ఉన్నారు, ఆయనతో మ్యారేజ్ కాలేదు. అంటే అక్కడ ఇంకొకటి పాపము జరుగుతుంది. ఈమె మైండ్లో ఏముంది? ఇప్పుడు ఎవ్వరు కూడా అండి ఒక పాపంలో కూరుకుపోయి అందులోనే ఆ బురదలోనే ఉండాలని అనుకోరు. ఎవరని అనుకుంటారా? ఇప్పుడు 10 మంది జనాలు అసహించుకుంటున్నారు అనుకో, నిన్ను అందరు అసహించుకున్నారు, దూరం పెడుతున్నారు అంటే ఈవెన్ దో అది నీకు నచ్చినా కూడా నువ్వు చేయలేవు. నీకు తెలిసింది అనుకో, అర్థమైంది అనుకో తప్పు అని, నువ్వు ఆ పని చేయలేవు. ఈ స్త్రీ కూడా ఏంటంటే, యేసయ్య ఏమన్నాడు? నీకు ఇదివరకు 5 మంది పెనిమిట్లు ఉండిరి, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాదు. అంటే 5 టైమ్స్ ఏమైంది తెలుసా? 5 టైమ్స్ ఆమె మ్యారేజ్లో ఫెయిల్ అయింది. Got my point? 5 husbands అంటే ఏంటి? 5 టైమ్స్ మ్యారేజ్ అయింది. 5 మందితోని పెళ్ళి అయినప్పటికీ కూడా ఆమె అనుకుంది, సరే నేను వీడిని పెళ్లి చేసుకున్నా, ఒక పెళ్ళి అయింది, మేము చాలా బాగుంటాం, సంతోషంగా ఉంటాం, ఇక జీవితాన్ని సాగిస్తాం అనుకునేసరికి వాడు వదిలేసి వెళ్ళిపోతాడు మొదటి వాడు. సరే ఇంకొకడు వచ్చాడు, నేను నిన్ను చూసుకుంటాను, నీతో బాగుంటా, I love you, అది ఇది అని చెప్పేసి మళ్ళీ ఇంకొకడు వచ్చి పెళ్లి చేసుకున్నాడు. సరే ఆ వాడిని నమ్మింది, సరే నాకు ఎవరు లేరు కదా, తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు, వీడన్నా వచ్చి నాతో మంచిగా ఉంటాడు, మేము జీవితకాలం మంచిగా ఉంటాము అని అనుకుంది. వాడు కూడా ఏం చేసిండంటే వాడు కూడా వదిలేసి వెళ్ళిపోయాడు. అట్లా 5 మంది ఆమెని మోసం చేసి వెళ్ళిపోయారు. హల్లెలూయా. ఇంకా అప్పుడు ఆమెను ఇంకెవరైనా పెళ్లి చేసుకుంటారా? ఇప్పుడు ఆమె బ్రతకాలంటే ఏం చేయాలా? ఇంకొక పని ఎవరైనా ఇస్తారా అట్లాంటి స్త్రీకి? పని ఇయ్యరు. సో ఆమె జీవన శైలి కోసం ఏం చేయాలా? జీవనోపాధి కోసం ఏదో ఒకటి చేయాలా. సో అందులో ఆ పాపంలో ఆమె కూరుకుపోయింది. హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా కొంతమందిని వీళ్ళు ఒక తప్పు చేశారు కాబట్టి వాళ్ళని జడ్జ్ చేయడం కాదు, వాళ్ళు అసలు ఆ తప్పులోకి ఎలా పడ్డారు, పడినప్పుడు వాళ్ళని ఎట్లా బయటకు తీసుకురావాలనేది ఉండాలి. కానీ we should not judge them. వాళ్ళని జడ్జ్ చేయొద్దు, అరే నువ్వు ఇట్లా చేసినావు అట్లా చేసినావు. నో, వాళ్ళు తప్పు చేశారా నీకు అనిపిస్తుందా, అందులో నుంచి వాళ్ళని బయటకు తీసుకురానికే సహాయం చేయి. కానీ అంతేగాని నువ్వు ఈ తప్పు చేసినావు, ఈ పాపం చేసినావు, అది చేసినావు, ఇది చేసినావు. నువ్వు ఏ పొద్దున మధ్యాహ్నం వాక్యం గుర్తుందా? దేవుడు ఆదాముని అడిగిందా పండు ఎందుకు తిన్నావని? దేవుడే అడగలేదండి. మనం ఎంత అసలు నీ పక్కన ఉన్న వాళ్ళు ఏదైనా పెద్ద తప్పు చేయవచ్చు, అసలు నువ్వు ఎట్లా అడుగుతావు? అందులో నుంచి బయటికి రా, అది చెప్పు, నేర్పించు. కానీ నువ్వు ఇది చేసినావు అట్లా చేసినావు అని దూరం పెట్టొద్దు. మనుషులను దూరం పెట్టినప్పుడు వాళ్ళు ఇంకా పాపంలు చేస్తారు. హల్లెలూయా. చదవమ్మా.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను.
యా, ఇప్పుడు ఏమంటుంది? అయ్యా నీవు ప్రవక్తవని గ్రహిస్తున్నా. ప్రవక్తలు అంటే ఏంటిది? వాళ్ళకి జరిగినదే తెలుస్తుంది కాబట్టి దేవుడు వాళ్ళకి బయలుపరుస్తాడు. కాబట్టి మేమనుకుంటుందంటే, అయ్యా నువ్వు ప్రవక్తవని నేను గ్రహిస్తున్నా, నా జీవితంలో ఏం జరిగిందో మొత్తం ఉన్నది జరిగింది జరిగినట్టు చెప్తాను, నీ ప్రవక్తవని గ్రహిస్తున్నా నేను అని అన్నది. చదవమ్మా.
మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను.
25 చదవమ్మా. 25.
ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సియా వచ్చుచున్నారని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయమని చెప్పగా,
సో ఈమె ఏమంటుంది అని అంటే, అయ్యా నీవు ప్రవక్తవని నేను గ్రహిస్తున్నా. ఏసైనా ఏమంటుందంటే నువ్వు ప్రవక్త నాకు తెలుసు. ఇంకో కాన్వర్జేషన్లో ఏమంటుందంటే, నాకు ఒకటి తెలుసు, క్రీస్తు అనబడిన మెస్సయ్య వస్తాడు, ఆయన వచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ రక్షిస్తాడు. సో ఈమెకి ఏం తెలియదు అని అంటే ఈయనే క్రీస్తు అని తెలియదు. చదవమ్మ.
యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. ఇంతలో ఆయన శిష్యులు
ఆయన చెప్పాడు, నువ్వు చెప్తున్న క్రీస్తు ఎవరో కాదు, అది నేనే అని చెప్పాను.
వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి ఆశ్చర్యపడిరి గాని, నీకేమి కావాలనని అయినను ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావని అయినను ఎవడునూ అడగలేదు.
ఇదేంటి తెలుసా? This is a quality of good member of the church. ప్రతి చర్చ్ మెంబర్కి ఉండాల్సిన ఒక మంచి లక్షణం. ఇప్పుడు జక్కయ్య వాక్యం గుర్తుందా? జక్కయ్య ఇంటికి ఏసయ్య పోయినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారంటే ఆయనని, ఈయన ఏసయ్య పాపులతో కూర్చొని తింటున్నాడు, పాపులతో సహవాసం చేస్తున్నాడు అన్నారు కదా. ఇప్పుడు ఈమె కూడా పాపియే కదా, ఈమె కూడా పాపియే, సమరయ స్త్రీ. ఏసయ్య ఆమెతో మాట్లాడుట శిష్యులు చూసిరంట. చూసి ఏమన్నారు వాళ్ళు? నువ్వు ఈమెతో ఎందుకు మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు అని వాళ్ళు అడగలే. హల్లెలూయా. అంటే శిష్యులు ఏం నేర్చుకున్నారు? ఆయన ఏం చేసినా ఒక అర్థం ఉంటుంది. ఈయన ప్రవక్త కాబట్టి, అపోస్తలుడు కాబట్టి, దేవుని కుమారుడు కాబట్టి ఏ చేసినా ఒక కారణం ఉంటుందని వాళ్ళు వేలైతే చూపెట్టలే. ఒక పాపితో ఎందుకు మాట్లాడుతున్నావు అని వాళ్ళు బ్యాడ్గా అనుకోలే. హల్లెలూయా. కొన్నిసార్లు సిచ్యువేషన్స్ని బట్టి సేవకుడు కానీ, నీ తోటి సహోదరులు కానీ, చర్చ్ మెంబర్స్ కానీ, చర్చ్ ఎల్డర్స్ కానీ, సంఘ పెద్దలు వాళ్ళు కానీ, సంఘ కాపర్లు కానీ నీతో కొంచెం సేపు మాట్లాడి వేరే వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడినప్పుడు sometimes it will pain us. Okay, వీళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, నాకు అంత పట్టించుకోవట్లేదు అని మనకు ఆలోచన రావచ్చు. అది సహజం. మనిషిగా అటువంటి ఆలోచన రావడం అనేది చాలా సహజమైన విషయం. కానీ దాన్ని మనము దైవికంగా తీసుకోవాలి కానీ న్యాచురల్గా తీసుకోవద్దు. ఇప్పుడు జక్కయ్య స్థలంలో వాళ్ళ జనులు ఉన్న వాళ్ళు ఎట్లా చూసారంటే అది ఒక న్యాచురల్గా చూసారు. అందుకోసం వాళ్ళు ఏమన్నారు అంటే పాపులతోనే ఉంటున్నాడు ఈయన, తప్పునెత్తి చెప్పారు. కానీ ఇక్కడ శిష్యులు ఏమని అడిగినారు? ఏం అడగలే, నోరు మూసుకొని ఉన్నారు. ఆయన పని ఆయనని చేసుకొని ఇచ్చారు. హల్లెలూయా. సమ్టైమ్స్ సంఘంలో నీకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, వేరే వాళ్ళతోనే ఇంపార్టెన్స్ ఎక్కువ జరుగుతుంది. ఇవన్నీ ఇవేంటివి తెలుసా? Carnal mind. Like అపవాది తక్కువ స్థాయి లెవెల్లో మన మైండ్ని డిజైన్ చేసి పెట్టాడు. అక్కడనే ఆగిపోతాం మనం, ఇంకా పైకి ఎదగలేము. హల్లెలూయా. సో సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక లక్షణం ఉండాల. సంఘంలో ఏదైనా జరుగుతుంది అనుకో, నువ్వు వాళ్ళకే ఎందుకు పని చెప్పినావు, మాకెందుకు చెప్పలే, వీళ్ళనే వాళ్ళ వీళ్ళనే పిలిచినావు. జరిగేది ఏంటో తెలుసా? అక్కడ ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళు వాడబడతారు. Are you available to the church? That is very important. నువ్వు అవైలబుల్గా ఉన్నావా? నీకు ఫోన్ వచ్చినప్పుడు నువ్వు ఫోన్ ఎత్తున్నావా? మెసేజ్ చేసినప్పుడు రెస్పాండ్ అవుతున్నావా? That is important. హల్లెలూయా. చలో చదవమ్మా.
ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు
ఎన్నో వచనం చదువుతున్నామ్మా?
8.
29. Wait wait,
మీరు వచ్చి ఆ స్త్రీ తన
28 చదువు. సో యేసయ్య ఏం చెప్పినానంటే, నేనే నువ్వు చెప్పిన క్రీస్తు ఎవరు అని అంటే అది నేనే అని చెప్పిండు. చదువు చదువు.
ఆ కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి,
ఆ స్త్రీ ఏం చేసిందంట? ఆమె ఎందుకు వచ్చింది? వాటర్ తీసుకుపోవడానికి వచ్చింది. వాటర్ తీసుకుపోవడానికి వచ్చినప్పుడు వాటర్ తీసుకొని ఎక్కడికి పోవాలా? ఇంటికి పోవాలా. ఇప్పుడు ఏం చేసిందంటే ఆ స్త్రీ కుండని, ఆయన ఎప్పుడైతే యేసుక్రీస్తు అని తెలిసిందో అప్పుడు ఏం చేసిందంట, కుండని విడిచిపెట్టి చదువు.
మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి.
నేను చేసిన వాడిని నాతో చెప్పిన వాడిని చూడు. ఎవరి దగ్గరికి పోయింది? ఊర్లో జనుల, ఏ జనుల దగ్గరికి పోయింది? ఎవరైతే ఈమెని నువ్వు ఒక పాపివి, నువ్వు ఒక వేశ్యవని తిట్టినారో వాళ్ళ దగ్గరికి పోయి ఏం చెప్తుందో తెలుసా? నేను యేసుక్రీస్తుని కనుక్కున్నా, మీరు వచ్చి ఆయనని చూడండి. అదేంటిదో తెలుసా? సువార్త. That is the gospel. అసలు ఈమె ఎవరు? ఒక వేశ్యను ఎట్లా చేసిండు? ఈమె వేశ్య పని చేసే ఈమె దేవుడు ఎట్లా చేసిండంటే ఒక్క విజిటేషన్లో ఒక్కసారి దేవుని కలుసుకున్న తర్వాత, ఆమెను కలిసిన తర్వాత ఆమె ఎట్లయిందంటే వేశ్య నుంచి సువార్థికురాలుగా మారింది. హల్లెలూయా. దేవుడు కూడా నిన్ను ఒక్కసారి నువ్వు కలిసినప్పుడు నువ్వేమైతే తెలుసా, నీకున్న బలహీనతలు అన్నీ పక్కకు పెట్టి నువ్వు ఏదో స్థలంలో ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను గొప్ప సువార్థికురాలుగా గొప్పగా ట్రాన్స్ఫార్మ్ చేస్తాడు. హల్లెలూయా. Just one visitation is important. ఒక్క విజిటేషన్ చాలు నీ జీవితం మారడానికి, ఒక వాక్యం చాలు నీకు మారడానికి, ఒక క్షణం చాలు నువ్వు మారడానికి. ఇప్పుడు నువ్వు చూడు, ఆమెకున్నటువంటి గొప్ప లక్షణం చూడు. ఆమె ఆల్రెడీ వేశ్య కదా, ఆల్రెడీ ఇంటిలో ఒక వ్యక్తి వెయిట్ చేస్తున్నాడు కదా ఈమె కోసము, ఆయన కోసమే వాటర్ తీసుకుపోవడానికి వచ్చిందిగా. వాటర్ తీసుకుపోవడానికి వచ్చినప్పుడు ఏసైని కలుసుకుంది మధ్యలో. ఏసైని కలుసుకున్నాక కుండ తీసుకొని ఎక్కడికి పోవాలా? ఆమె వాటర్ తీసుకొని ఎక్కడ పోవాలా? ఇంటికి పోవాలా. కానీ ఆమె ఏం చేసిందంటే కుండని అక్కడ విడిచిపెట్టి ఊర్లోనికి పోయిందంట. హల్లెలూయా. సో అంటే దేవుడు నీతో మాట్లాడినప్పుడు నీ డైరెక్షన్ చేంజ్ అవ్వాలి. ఆమె డైరెక్షన్ ఎక్కడికి వెళ్ళాలి? యాక్చువల్లీ ఇంటికి పోవాలి కుండ పట్టుకొని. కానీ ఎక్కడికి వెళ్ళిందంటే ఊర్లోనికి వెళ్ళింది సువార్త చేయడానికి. అంటే దేవుడు ఒక్కసారి ఒక స్త్రీని కలిసి ఆమెను ఎట్లా చేసిందంటే వేశ్యగా ఉన్నటువంటి ఒక స్త్రీని గొప్ప సువార్తికురాలుగా మార్చుకున్నాడు.
హల్లెలూయా. ఆ స్త్రీ ఏమైంది? నశించిపోయింది, రిజెక్ట్ చేయబడ్డది, 5 మంది చేత మోసపరచబడ్డది, వివాహంలో ఫెయిల్ అయింది, జీవితంలో ఫెయిల్ అయింది, తల్లిదండ్రులు లేరు, ఊర్లో ఉన్న వాళ్ళందరూ వెలివేసినారు. ఎట్లుందంటే ఆమె ఒంటరి. హల్లెలూయా. ఒంటరిగా ఉన్నటువంటి ఆ స్త్రీని వాడుకున్నప్పుడు నిన్ను వాడుకోడా? నీకు దేవుని పని చేయాలని ఆశ ఉంటే దేవుడు నిన్ను ఖచ్చితంగా వాడుకుంటాడు. నీ లోపల ఎన్ని బలహీనతలైనా ఉండొచ్చు, నీకు ఆక్రమంచుకులు ఏది లేకపోయినా సరే అటువంటి స్త్రీనే గొప్పగా వాడుకున్నాడు. నిన్ను వాడుకోలేడా? నశించిపోయిన దాన్ని వెదకి రక్షించాలా అనుకున్నాడు. ఇప్పుడు మనం చూసుకుంటే అంత నశించిపోయిన స్థితిలో అయితే మనం లేం. మనం గ్రూప్లో తిరుగుతున్నాం, చర్చికి వస్తున్నాం, 10 మందిని కలుస్తున్నాం, ఉద్యోగాలు చేసుకుంటున్నాం, కాలేజ్కి వెళ్తున్నాం, చదువుకుంటున్నాము, అన్నీ చేస్తున్నాము. సో అంత బ్యాడ్ పొజిషన్లో మనం లేం. అంటే ఎవ్వరు లేని సమయంలో రోడ్డు మీదకి రావడం, ఎవ్వరు కనపడద్దు కాబట్టి ముందుకు వెళ్ళడం, అటువంటి స్థితిలో ఉన్నామా? So you are in a better position than that woman. ఆ స్త్రీ కంటే నువ్వు చాలా బెటర్ పొజిషన్లో ఉన్నావు. అటువంటి స్త్రీనే దేవుడు గొప్పగా వాడుకున్నప్పుడు మనల్ని మరీ గొప్పగా వాడుకుంటాడు. హల్లెలూయా. సో ఎప్పుడు కూడా మన క్వాలిఫికేషన్ మనల్ని ఆపొద్దు, మనల్ని డిస్కరేజ్ చేసే వాళ్ళు మనల్ని ఆపొద్దు, మనల్ని ఏది కూడా ఆపొద్దు, మనల్ని ఏది ఆపలేదు. హల్లెలూయా. సో స్త్రీ అంటే ఏంటిదంటే సంఘం. సంఘం ఇప్పుడు ఎలా అయిపోయింది అని అంటే కొన్నిసార్లు కొన్ని సంవత్సరంలో నుండి సంఘం అని అంటే దేవుణ్ణి ఎరిగినటువంటి జనులు. ఈమె కుండ తీసుకొని ఎక్కడికి వెళ్ళాలా? ఇంటికి వెళ్ళాలి. కానీ దేవుని గురించి తెలుసుకున్న తర్వాత ఎక్కడికి పోయింది? ఊరు లోపలికి. ఎవరైతే రిజెక్ట్ చేసిరో వాళ్ళ దగ్గరికే పోయింది, ఎవరైతే విసర్జించిరో వాళ్ళ దగ్గరికి పోయింది. నువ్వు కూడా దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత దేవుడు నీతో మాట్లాడినప్పుడు, దేవుడు నీకు ఒక మార్గమును చూపెట్టినప్పుడు నువ్వు ఆ మార్గంలో వెళ్ళకుండా మళ్ళీ నువ్వు అదే కుండ పట్టుకొని ఆమెలాగా మళ్ళీ ఇంటికి పోయినావు అనుకో, ఏం జరుగుతుంది? ఆమె ఇంకొక ఆరో వాని చేత మోసపరచబడుతుంది. మనం కూడా ఇంకొకసారి మోసపరచబడి ఆశీర్వాదం కోల్పోయి బాధపడుతాం. హల్లెలూయా. నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే దేవుడు నీతో మాట్లాడినప్పుడు చేంజ్ your direction. ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం మీరు చాలామంది ఇప్పుడు దేవుడు నాతో మాట్లాడండి అన్నారు. దేవుడు నీతో మాట్లాడినప్పుడు change your direction, change your character, change your manners, change the way of talking, change the way of responding, change the way of singing, change the way of dealing things. Hallelujah. Change the people. ఎవరైతే మంచి వాళ్ళు కాదో నీ జీవితంలో, ఎవరైతే నిన్ను చెడు వ్యసనములకి కానీ చెడు పనులకి కానీ ఎవరైతే లొంగదీస్తున్నారో, లోకంలో ఎవరైతే పడివేస్తున్నారో వాళ్ళని దూరం పెట్టు. చేంజ్. ఆమె ఏం చేసింది? ఆ వ్యక్తిని, ఇంట్లో ఉన్న వాడిని ఏం చేసింది? వదిలేసిందా లేదా? వదిలేసింది. ఒకవేళ ఇదే కుండ పట్టుకొని ఇంటికి పోయింది అనుకో, ఏమయ్యేది? వాడు ఎంతో కొంత డబ్బులు ఇచ్చేవాడు, అవునా కదా? కొంచెం మనీ వచ్చేది, ఆమె కూరగాయలు కొనడానికో, తిండి తినడానికో, బట్టలు కొనుక్కోవడానికో, దేనికో దానికి ఉపయోగపడేది. ఆమె దాన్ని ఏం చేసింది? రిజెక్ట్ చేసి దేవుని కోసం పోయింది. హల్లెలూయా. So sometimes we must sacrifice for the God. దేవుని కోసం మనం కొన్నిసార్లు త్యాగం చేయాలి, కొన్నిసార్లు మన పనిని పక్కకి పెట్టాలి. అది మన జీవితాన్ని మారుస్తుంది అన్నప్పుడు మనం పక్కకి పెట్టాలి. ఇప్పుడు నువ్వు చెప్పు, చదవమ్మా ఒకసారి, ఎక్కడ ఆపిన ఒకటి చదువు.
ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
ఆయన దగ్గరికి వస్తూ ఉన్నారు. ఇప్పుడు నువ్వు చూడు, just imagine the situation. Just అట్లా డ్రైవ్, జస్ట్ ఇమాజిన్. ఆ స్త్రీ స్థానంలో నువ్వు ఉండి ఊహించుకో. ఊర్లో అందరు నిన్ను తిడుతున్నారు, ఎవ్వరు నిన్ను దగ్గరికి తీయట్లే, అందరు నీ గురించి చాలా చెడ్డగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు నేను యేసుక్రీస్తుని కనుక్కున్నా అని నువ్వు వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు నీతో ఏమంటారు? ఏమంటారు చెప్పు? అరే నువ్వే ఇంత తప్పుల్లో ఉన్నావు, ఇంత పాపంలో ఉన్నావు, దేవుడు నిన్ను కలుసుకోవడానికి వచ్చిండ, అది మేము నమ్మాలనా? అవునా కదా? అంతవరకు ఎందుకు? నువ్వు ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళు, తర్వాత ఏదో ఒక రోజు నీ తోటి సహోదరులకు ఎవరికో ఒకరికి రాత్రి దేవుడు నాతో కలలో వచ్చి మాట్లాడండి అని చెప్పు, వాళ్ళు నమ్ముతారేమో చూడు. ఏ అన్ని అబద్ధాలు చెప్తుంది అంటారు. హల్లెలూయా. ప్రతిరోజు సంఘంకి వెళ్ళే వాళ్ళతో దేవుడు మాట్లాడినట్టనే పక్కనోడు నమ్మడు. అటువంటిది ఈ వేశ్య వెళ్ళి దేవుడిని కనుక్కున్నా అని చెప్పినప్పుడు ఊరాలు నమ్ముతారా? ఏమని ఉంటారు తెలుసా? బైబిల్లో లిఖితం చేయలేదు కదా, రాయలేదు, కానీ ఏమని ఉంటారంటే వాళ్ళు, అసలు నువ్వు నీతోనే ఎట్లా మాట్లాడతాడు, నీ దగ్గరికి ఎట్లా వస్తాడు, నువ్వు ఎవరని వస్తే మా దగ్గరికి రావాలా, మమ్మల్ని వచ్చి మాట్లాడాలి, కానీ నీ దగ్గరికి వచ్చి ఎట్లా మాట్లాడతాడు అని ఉండాలి. ఇంకొక మాట ఏమని ఉండాలి సార్, నువ్వు చెప్పిన మాట నమ్మి మేము మా పనులు మానుకొని అక్కడికి వస్తున్నాం. అక్కడ క్రీస్తు లేడు అనుకో, అక్కడ నిన్ను రాళ్ళతో కొట్టి చంపుతాం. అక్కడ ఆ టైంలో ఆచారాలు అంతే. వ్యభిచారులు ఎవరైనా ఉన్నారు అని అనుకో, వేశ్య పనులు ఉన్నారు అని అంటే వాళ్ళు ఊర్లో బ్రతికితే వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపేవాళ్ళు. హల్లెలూయా. అటువంటి స్థితి ఎరిగి కూడా వీళ్ళందరూ నన్ను తిడతారు కొడతారు అని తెలిసి కూడా ఆమె ఏం చేసింది? దేవుని దగ్గరికి, ఊరి దగ్గరికి మళ్ళా పోయింది. హల్లెలూయా. సో దేవుడు ఏం చేసిండంటే, స్త్రీ అంటే ఎవరు? సంఘం. ఏదైతే పాడైపోయిన సంఘం ఉందో దాన్ని సువార్తికురాలుగా చేంజ్ చేసింది.